పొటాటో పికిల్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Alu Pickl తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన చిన్న బంగాళాదుంపలు పావు కిలో, ఆవు పిండి 2 టేబుల్ స్పూన్లు, మెంతిపిండి 1 టేబుల్ స్పూన్, పసుపు చిటికెడు, ఎండుమిరపకాయలు 3, పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్, నిమ్మకాయలు 2, వెల్లుల్లిపాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, ఉప్పు తగినంత, కారం పావు కప్పు, నూనె 1 కప్పు.
స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి
ఆయిల్.
ఆయిల్
నేను ఫస్ట్ మనం ఈ పొటాటోస్ ఏమైనా ఫ్రై చేసుకోవాలా? ఓకే ఓకే, డీప్ ఫ్రై చేయాలా వీటిని?
లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
ఓకే ఓకే, అయితే కొంచెం ఆ పచ్చిదనం పోయి, అంటే మనకి పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం ఫ్రై చేస్తారనమాట.
అవును, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేస్తే అందులో పచ్చిదనం అంతా పోయి వాటర్ పోతుంది.
అండ్ వాటర్ కూడా కొంచెం పోతుంది కదా,
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పొటాటోస్ని వేసి ఫ్రై చేయాలి.
ఫ్రై చేసేసుకోవాలా బాగా.
లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
ఓకే, సో అయితే మనకి పైదంతా కూడా బాగా క్రిస్పీగా అయిపోతుందా?
క్రిస్పీగా అయిపోతుంది,
ఓకే, అండ్ మళ్ళీ పచ్చడిలో కాస్త ఊరనిస్తే మామూలుగా మెత్తబడిపోద్ది.
మళ్ళీ మెత్తగా అయిపోతుంది మళ్ళీ.
Okay okay
okay అండి, బ్రౌన్గా వచ్చినాయి కదా, కొంచెం బ్రౌన్గా వచ్చినాయి తీసేద్దాం.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ పొటాటోస్ తీసాం కదండి, ఇంకా అదే ఆయిల్లో కొంచెం ఎండుమిర్చి, ఆ ఎండుమిర్చి వేగిన తర్వాత కొంచెం ఆవాలు, మినప్పప్పు
ఓకే ఓకే
అవి వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, కొంచెం దంచేసి
ఓకే.
ఎల్లుల్లిపాయలు కచ్చా చేసి వేసుకోవాలండి.
సో వెల్లుల్లిపాయలు అలా కచ్చపచ్చగా దంచేసుకొని వేసుకోవాలా? ఓకే ఓకే, సో అప్పుడు ఈ వెల్లుల్లిపాయ టేస్ట్ కూడా దీనికి అంతా పట్టేస్తుంది కదా, అండ్ పొటాటోస్ కూడా ఆ ఫ్లేవర్ కూడా పట్టేస్తే బాగుంటుంది అన్నమాట.
ఆయిల్లో వచ్చేస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది. బాగున్నా.
ఓకే
వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసాను.
ఓకే
ఇందులోనే కారం ఒక 2 స్పూన్స్, ఆవపిండి ఒక మెంతి పౌడర్ ఒక హాఫ్ స్పూన్, పసుపు కొంచెం వేసి, సాల్ట్
ఓకే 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 ఓకే.
వేగిన తర్వాత
ఆ పొటాటోస్ ఇందులో వేసుకొని కలిపేసుకోవాలా?
పొటాటోస్ని కూడా ఇందులో వేసేసి
ఏమైనా?
స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి.
ఓకే, అయిపోయినట్టేనా ఇంకా?
అయిపోయిందండి. ఓకే, ఇది చల్లారిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో కొంచెం నిమ్మరసం,
ఓకే, తీసేద్దామా?
చూడండి ఎంత బాగుంది.
ఓకే, తీసేసేయండి.
బౌల్లోకి తీసేద్దాం.
తీనా?
ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం వరకు ఉంటుంది.
చూసారు కదండి, Alu Pickl రెడీ అయిపోయింది.